రాదు. ఆయన మనం విడిచిపెట్టేశాడా ఏంది మమ్మల్ని, అందుకే మా స్థితులు ఎట్టున్నాయని అనుకుంటున్నారేమో ఎవరన్నా. ఆయన కృప మన మీద ఉన్నది కాబట్టి ఆయన మాట మన దగ్గరికి వచ్చింది, మనం లోపలికి వచ్చామంతే. అర్థమవుతుందండి? అది గొప్ప భాగ్యం అంతే. ఆయన మాట వినాలన్నా ఆయన మాట పలకాలన్నా సరే గొప్ప భాగ్యం. ఏంటంటే కొన్ని వర్ణించలేని, కొన్ని వివరించలేని జీవితంలో ఉంటే ఆ ఆ బుక్లో రాసుకోవటమే ఇవన్నీ మనం. అర్థమవుతుందండి? ఆయన ప్రేమ, ఆయన త్యాగం, ఆయన మాట, ఆయన క్రియలు, ఇవన్నీ ఏంటంటే మనం అందరం కలిసి కూర్చొని వర్ణించడానికి కూర్చున్నాయి అయ్యాయి కాదు. కాబట్టి అవన్నీ కొంతమంది వాళ్ళ జీవితంలో తెలుసుకొని ఆయన పాదాల చెంతనే ఉంటున్నారు వాళ్ళు. అర్థమవుతుందండి? ఆ
నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను.
ఆ ఆ ఆ
యెహోవా, నీ కరుణాతిశయములను జ్ఞాపకము చేసుకొనుము, నీ కృపాతిశయములను
ఆ ఏందంట, ఏంద బట్టా నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభా, నువ్వే నన్ను ఎన్నుకుంది అది ఇది అని చెప్పి అప్రోచ్ అట్లా అవుతున్నాడు ఆ దేవుడి దగ్గరికి. ఎలాగంటున్నాడు? Remember Lord your great mercy and love. ఎవరి? You mercy, నీ కనికరం, నీ దయ అని అంటున్నాడు. నీ ప్రేమ, నీ ఎడదగని ప్రేమని జ్ఞాపకం చేసుకో ప్రభు అన్నాడు. అప్రోచ్ దేవుడి దగ్గరికి ఎలా వస్తున్నాడు చూడండి. ఎంత యథార్థవంతుడు, ఎంత నిర్దోషత్వం కలిగినవాడు దేవుడి దగ్గరికి ఎలా వస్తున్నాడు? నీ కనికరాన్ని బట్టి అని అంటున్నాడు. నీ నిస్వార్థమైన ప్రేమను బట్టి ప్రభు నన్ను జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. అర్థమవుతుందండి? అంటే ఆయన దగ్గర ఏమన్నా ఉందని వస్తున్నాడా? కాదు. ఆ తర్వాత ఏమంటున్నాడు?
నీ కృపాతిశయములను జ్ఞాపకము చేసుకొనుము, అవి పూర్వము నుండి ఉన్నవే కదా.
అవి ఇప్పుడు వచ్చినాయా? ఇప్పుడు చూపిస్తున్నాడా కృపా కనికరం? అసలు కొంతమంది అయితే అసలు మనం పుట్టిన కాడి నుంచి అవి చూసే, కొంతమంది పుట్టుక ముందు కూడా దాని గురించి కూడా వర్ణించారు. దావీదు ఏమంటున్నాడు? నీవు నన్ను తయారు చేసిన విధం నేను చూడగా, అసలు తయారు కూడా చెయ్యక ముందు దాని గురించి కూడా వర్ణిస్తున్నారు.
నాకు భయమును ఆశ్చర్యమును
వీళ్ళు మహింపరుస్తున్నారు, స్తుతిస్తున్నారు ఆయన. అసలు అయినా ఆయన దానికి అర్హుడా కాదా? ఆయన మాత్రమే దానికి అర్హుడు అంతే.
అర్హుడు.
ఆ తర్వాత ఏమంటున్నాడు?
నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనకుము.
ఆ చూసారండి, do not remember the sins of my youth. తెలుగులో బాల్య పాపాలను ఇచ్చారు. జనరల్గా బాల్యంలో పాపాలు ఏం చేయరు, అవునండి. ఇంగ్లీష్లో సిన్స్ ఆఫ్ my youth అని ఇచ్చారు. యవన కాలంలోనే త్రొట్టిల్లిపోవటానికి ఛాన్స్ ఉంది కాబట్టి మనం యూత్ అనేది కరెక్ట్. దాని నుంచి తర్జుమా తెలుగులోకి వచ్చేసరికి బాల్యం అని చేశారు. Do not remember the sins of my youth. నేను యవన కాలంలో చేసిన పాపాలు నువ్వు జ్ఞాపకం చేసుకోబాకు ప్రభువా.
జ్ఞాపకము చేసుకొనకుము Jehovah.
అండ్ my rebellious ways, నేను చేసిన తిరుగుబాట్లు జ్ఞాపకం చేసుకోబాకు ప్రభువా అని అంటున్నాడు. అవి జ్ఞాపకం చేసుకుంటే మన పని ఏంది? తీర్పు దాకా కాదు, ఇప్పుడైతే నరకంలో అన్నట్టుంటాయి. మామూలుగా చేస్తామేంది ఒక్కొక్కళ్ళం, అవునా? యవన కాలంలో మన ఆలోచనలు.